ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం పదమూడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇశ్రాయేలీల యొక్క శిక్షకు సాదృశ్యముగా ఒక విషయాన్ని వారికి కనుపరచుట. మొదటి పద్నాలుగు వచనాల్లో నడికట్టును తీసుకుని దాన్ని దృష్టాంతముగా ఇశ్రాయేలు యొక్క భవిష్యత్, ఇశ్రాయేలు యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ప్రజలకు యిర్మీయా ద్వారా దేవుడు తెలియజేశాడు. పద్నాలుగు వచనాలు చదువుదాం ఒకసారి. యెహోవా నాతో ఎలాగూ సెలవిచ్చెను, నీవు వెళ్ళి అవిసెనార నడికట్టు కొని నీ నడుమున దాన్ని కట్టుకును, నీళ్లలో దాన్ని వేయకుము. కావున యెహోవా మాట చొప్పున నేను నడికట్టు ఒకటి కొని నడుమున కట్టుకుంటుని. రెండవ మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, నీవు కొని నడుమున కట్టుకొనిన నడికట్టును తీసుకుని లేచి యూఫ్రటీసు నద్దకు పోయి అక్కడనున్న బండ బీటలో దాన్ని దా దాచిపెట్టుమనగా, యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు నేను పోయి యూఫ్రటీసు వద్ద దాన్ని దాచిపెట్టి తిని. అనేక దినములైన తర్వాత యెహోవా, నీవు లేచి యూఫ్రటీసు వద్దకు పోయి నేను అక్కడ దాచిపెట్టుమని నీకు ఆజ్ఞాపించిన నడికట్టును అక్కడి నుండి తీసుకొనమని నాతో చెప్పగా, నేను యూఫ్రటీసు వద్దకు పోయి త్రవ్వి ఆ నడికట్టును దాచిపెట్టిన చోట నుండి దాన్ని తీసుకుంటుని. నేను దాన్ని చూడగా ఆ నడికట్టు చెడిపోయి ఉండెను, అది దేనికిని పనికిరానిదాయెను. కాగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చెను. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ విధముగానే యూదావారి గర్వమును యెరూషలేము నివాసుల మహాగర్వమును నేను భంగపరచుదును. అన్యదేవతలను పూజించుచు వాటికి నమస్కారము చేయుదుమని వాటిని అనుసరించుచు నా మాట విననొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకును ఈ ప్రజలు దేనికిని పనికిరాని ఈ నడికట్టు వలె అగుదురు.
నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండినట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులను అందరినీ, యూదా వంశస్థులను అందరినీ నడికట్టు నరుని నడుమునకు అంటియున్న రీతిగా నన్ను అంటియుండ చేసి తిని, కానీ వారు నా మాట వినకపోయి ఉన్నారని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నీవు వారితో చెప్పవలసిన మాట ఏమనగా ఏదనగా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ప్రతి సిద్ధియు ద్రాక్షరసంతో నింపబడును, ప్రతి సిద్ధియు ద్రాక్షరసంతో నింపబడునని మాకు తెలియదా అని వారు నీతో అనిన యెడల నీవు వారితో ఈ మాట చెప్పుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ దేశ నివాసులను అందరినీ దావీదు సింహాసనం మీద కూర్చుండు రాజులనేమి, యాజకులనేమి, ప్రవక్తలనేమి, యెరూషలేము నివాసులందరినీ నేను మత్తులుగా చేయబోచున్నాను. అప్పుడు నేను తండ్రులను కుమారులను అందరినీ ఏకముగా ఒకని మీద ఒకని పడద్రోయుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారిని కరుణింపక వారిని కరుణింపను, శిక్షింపకపోను. వారి ఎడల జాలిపడక నేను వారిని నశింపచేసెదను. మొదటి పద్నాలుగు వచనాల్లో నడికట్టును గూర్చి దృష్టాంతం అన్నమాట. యిర్మీయాతో ప్రభు సెలవిచ్చాడు. ఏమనంటే, ఇదిగో నీవు వెళ్ళి అవిసెనారతో చేయబడిన నడికట్టును కొను, దానిని నీళ్లలో వేయక నీ నడుమునకు దాన్ని కట్టుకో. అప్పుడు యిర్మీయా గారు వెళ్ళి అలాగా ప్రభు చెప్పినట్టు చేశాడు. ఆయన రెండో మారు ప్రత్యక్షమై, నీవు కొనిన నడి నడుమునకు కట్టుకున్న నీ నడికట్టు తీసుకుని లేచి యూఫ్రటీసు అనేటువంటి నది దగ్గరికి వెళ్ళి అక్కడ బండ బీటల్లో దాన్ని దాచిపెట్టు అని చెప్పారు. ఆయన ఆజ్ఞాపించినట్టుగానే భక్తుడు యిర్మీయా ప్రవక్త వెళ్ళి యూఫ్రటీసు నద్ద దాన్ని దాచిపెట్టారు. అనేక దినాలు గడిచాయి. ఆ తర్వాత మళ్ళీ దేవుడు, నీవు లేచి యూఫ్రటీసు నద్దకు పోయి నేను అక్కడ నీకు దాచిపెట్టమని చెప్పి నీకు ఆజ్ఞాపించిన నడికట్టును అక్కడి నుండి తీసుకుని రా అని చెప్పారు. అప్పుడు భక్తుడు యూఫ్రటీసు నది దగ్గరికి వెళ్ళి త్రవ్వి ఆ నడికట్టు దాచిపెట్టిన చోట నుండి దాన్ని తీసుకున్నాడు. భక్తుడు దాన్ని చూసినప్పుడు ఆ నడికట్టు చెడిపోయింది. అది దేనికి పనికి రానిది అయిపోయింది.
కాబట్టి ప్రభు ఏమంటున్నారు? ఈ విధంగానే యూదా వారి యొక్క గర్వాన్ని, యెరూషలేము వారి యొక్క మహాగర్వాన్ని నేను భంగపరుస్తాను. వాళ్ళు అన్య దేవతలను పూజిస్తూ వాటికి నమస్కారం చేస్తామని, వాటినే మేము అనుసరిస్తామని, నీ మాట మేము వినమని హృదయ కాఠిన్యం చొప్పున అలాగ దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి వ్యతిరేకులయ్యారు. కాబట్టి దేవుడు ఏమంటున్నారు? ఇదిగో ఈ నడికట్టు ఎలాగైతే పనికి రాకుండా పోయిందో అలాగే ఈ ప్రజలు కూడా దేనికి పనికిరాని ఈ నడికట్టులాగా అయిపోతారు అన్నాడు. దేనికి పనికిరాని ఈ నడికట్టు వలె అయిపోతారు. నార వంటి నడికట్టుగా, అంటే అవిసె నార వంటి నడికట్టుగా దేవుడు వారిని చేసి, అంటే పరిశుద్ధ జనాంగంగా సిద్ధపరిచి తనను అంటి ఉండాలని ఆయన కోరుకున్నాడు. అవిసెనారతో ప్రధాన యాజకునికి చొక్కా పాగా తయారు చేస్తారు. ప్రభువును వాళ్ళు అంటిపెట్టుకుని ఉండాలి. కానీ వాళ్ళు ఏం చేశారు? దేవుని మీద తిరుగుబాటు చేశారు. అన్య దేవతలను పూజిస్తూ వాటికి నమస్కారం చేస్తూ, వాటికే మేము నమస్కారం చేస్తాం, వాటినే మేము అనుసరిస్తాం అని దేవుని మాట వినకుండా వాళ్ళ హృదయ కాఠిన్యం చొప్పున నడుచుకుంటూ దేవునికి వ్యతిరేకులయ్యారు. అందువల్ల వాళ్ళు ఏమవుతారంటే ఇప్పుడు ఎందుకు పనికిరాని నడికట్టు వలె వాళ్ళు అవుతారు అని ప్రభు చెప్పారు. ఈ అవిసెనార నడికట్టును నీళ్లలో వేయొద్దని ప్రభు చెప్పారు. నీరు దీవెనలకు, శాంతికి, ఆయన వాక్యానికి సూచన. అంటే వాళ్ళు దీవించబడడానికి కాకుండా, వాళ్ళు నెమ్మదిగా శాంతిగా ఉండడానికి కాకుండా, నష్టమునకు నాశనమునకు వారిని అప్పగించడానికి ఆ నడికట్టును బండబీటుల్లో ఆయన పెట్టమని చెప్పారు. ఆ బండబీటు యూఫ్రటీస్ నది దగ్గర ఉంది. మరి ఆ నడికట్టు కొన్ని దినాల తర్వాత తీస్తే అది ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. ఇస్రాయేలీలు డెబ్బై సంవత్సరాలు, అంటే యూదులు డెబ్బై సంవత్సరాలు బబులోనులో వాళ్ళు తీర్పు పొందుతారు.
కాబట్టి దేవుని మంచి తలంపులో ఉండాలనేటువంటి కోరుకున్న ఇశ్రాయేలీయుల జనాంగం దేవుని మాట వినక నష్టపోయారు. మరి ఎందుకు దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు? పదకొండవ వచనంలో చెప్తున్నాడు, నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులందరినీ యూదా వంశస్థులందరినీ నడికట్టు నరుని నడుమునకు అంటి ఉన్న రీతిగా నన్ను అంటి ఉండ చేసి తిని గాని వారు నా మాట వినకపోయి ఉన్నారని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎందుకు దేవుడు వారిని తన జనాంగంగా ఉండినట్లు ఎందుకు చేశారు అంటే, దేవునికి కీర్తి కలగాలి, దేవునికి స్తోత్రములు కలగాలి, దేవునికి మహిమ కలగాలి. అందుకు దేవుడు వారిని తనతో అంటి ఉండమని చెప్పారు. కాబట్టి ఆయనకి కీర్తి స్తోత్ర మహిమలు కలగాలి. కానీ ఈ ప్రజలు అందుకు భిన్నంగా నడుచుకున్నారు. ఆయన మాట వినకుండా ఉన్నారు. వాళ్ళు దేవుని మాట వినకపోవడం, రెండవది గర్వం, మూడవది విగ్రహారాధన. వాళ్ళు మొదటిది తిరుగుబాటు, అంటే దేవుని మాట వినకపోవడం, రెండవది గర్వం, మహాగర్వం, మూడవది విగ్రహారాధన. మరి ఈనాడు మన పరిస్థితి ఏంటి? మనము దేవుని మాట వింటున్నామా? ఆయన పిలుస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తున్నాడు. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే ఇప్పుడైతే అందరూ అంతటను మారు మనసు పొందవలనని ఆయన కోరుచున్నాడు. మరి మనం ఆయన మాట విని మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. రెండవది వాళ్ళ హృదయంలో ఉన్నది గర్వం. మరి మనలో గర్వం అనేది మంచిది కాదు. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని భక్తుడు సామెతల గ్రంథకర్త చెప్పాడు. కాబట్టి గర్వం మంచిది కాదు. మూడోది విగ్రహారాధన. విగ్రహారాధన ఆనాడు ఇశ్రాయేలీలు మరి ఇతర దేశస్థుల దేవతలను తమకు దేవుళ్ళుగా చేసుకుని నిజ దేవుడైనటువంటి ఆయన్ని విసర్జించి ఆయనకు ఎంతో కోపాన్ని పుట్టించారు. దేశాన్నంతా విగ్రహారాధనతో నింపివేసి దేశాన్ని అపవిత్రపరిచారు. ఉన్నత స్థలాల్లో వాటిని నిర్మించి దేవునికి విరుద్ధమైన కార్యాలు చేశారు.
మరి ఈరోజు ఈ కాలంలో సంఘంలో మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపేయండి అంటాడు కొలసీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో. విగ్రహారాధన అయిన ధనాపేక్ష. మరి ఈనాడు విగ్రహం ఏంటంటే ధనమే. ఈనాడు ధనము ఒక విగ్రహం. మనుషుల యొక్క ఆలోచనలు, మనుషులు దాని చుట్టే తిరుగుతున్నారు, దాని చుట్టే. అదే శాశ్వతం అనుకుని దాని ద్వారా ఏదైనా సాధించవచ్చు అని విర్రవీగుతూ వారు పతనమైపోతున్నారు. ధనవంతుడైన వాడు కూడా ఒట్టి ఊపిరై ఉన్నాడు అంటది వాక్యం. అస్థిరమైన ధనం అది, అన్యాయపు సిరి. కాబట్టి గమనించండి, ఈ లోకంలో విగ్రహారాధన ఏంటి? సంఘంలో నేటి సంఘంలో విగ్రహారాధన ఏంటంటే ధనాపేక్ష. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. నేడు విశ్వాసులు కూడా ఎక్కువగా ఆశించేది ధనాన్నే. ధనమే శాశ్వతం అనుకుని దాని ద్వారా ఏదైనా సాధించవచ్చు అనుకుని ప్రభువు ఇచ్చిన దానితో తృప్తి చెందక అధికంగా అపేక్షిస్తూ దానిలోనే మునిగి తేలుతూ దేవునికి దూరం అయిపోయి దేవుని కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమిస్తూ ధనార్జన కొరకైన సమయాన్ని వెచ్చిస్తూ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా దేవునికి ఇవ్వనటువంటి పరిస్థితుల్లో నేడు క్రైస్తవులు ఉన్నారు. సంపాదించవద్దు అని నేను చెప్పట్లేదు, దేవుని వాక్యం కూడా అలా చెప్పట్లేదు. మీరు సంపాదించకూడదు అని వాక్యం చెప్పట్లేదు. సంపాదించుకోవాలి, బ్రతకడం కోసం మనం సంపాదించాలి. మనం ఈ లోకంలో జీవించాలి కాబట్టి అవసరమే. కానీ ధనం కంటే ఎక్కువగా మన మనస్సు దేవుని మీద ఉండాలి. అబ్రహాం గొప్ప ధనవంతుడు అండి, చాలా గొప్ప ధనవంతుడు అబ్రహాం. సారీ అండి, చాలా గొప్ప ధనవంతుడే. కానీ తనకున్న ధనం కంటే, తన వారి కంటే ఎక్కువగా దేవుని ప్రేమించాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ధనాన్ని దేవుడి కంటే ఎక్కువగా ఎంచడమే విగ్రహారాధన. దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కంటే, దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆయనకి ఇవ్వడం కంటే ధనానికి ఎక్కువగా ఇవ్వడమే విగ్రహారాధన. కాబట్టి ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎవరు దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఆయనకి కీర్తి, స్తోత్ర, మహిమలు కలగజేయడానికి. కాబట్టి నీ వారితో చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎలా సెలవిస్తున్నాడు, ప్రతి సిద్ధయు ద్రాక్షారసంతో నింపబడద్దే అని మీరు మాకు అని మాకు తెలీదా అని వారు నీతో అంటే, నీ వారితో ఈ మాట చెప్పు. ఈ దేశ నివాసులందరినీ దావీదు సింహాసనం మీద కూర్చుండు రాజులనేంటి, యాజకులనేంటి, ప్రవక్తలనేంటి, యెరూషలేము నివాసులందరినీ నేను మత్తులుగా చేయబోతున్నాను. సిద్ధి ఉన్నది ఎందుకు? ద్రాక్షారసం పోయడానికే కదా. ప్రతి సిద్ధే ద్రాక్షారసంతో నింపబడద్దు కదా అని ప్రజలు నిన్ను హేళన చేస్తే వారితో చెప్పు ఈ మాట ఏంటంటే, అలాగే మీరన్నట్టుగానే మీలో ప్రతి ఒక్కరిని నేను మత్తులుగా చేయబోతున్నా. తండ్రుల్ని కుమారుల్ని అందరినీ ఏకముగా ఒకరి మీద ఒకరిని పడద్రోస్తాను. వారిని కరుణింపను, శిక్షించకుండా ఊరుకోను. వారి ఎడల జాలి పడక నేను వారిని నశింపచేస్తాను. కాబట్టి ప్రభు వారికి శిక్ష విధించబోతున్నాడు. కానీ మారు మనసు పొందడానికి కూడా పిలుపునిస్తున్నాడు. పదిహేను వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు చూస్తే, అయినా మీరు మారు మనసు పొందమని ప్రభు వారిని హెచ్చరిస్తున్నాడు. చెవి యొగ్గి వినండి, యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నాడు, గర్వపడకండి. ఆయన చీకటి కమ్మజేయక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని ఆయన దానిని గాఢాంధకారముగా చేయక మునిపే, సారీ అండి, మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడండి. ఆయనను మీరు ఆ మాట విననల్లని ఎడల మీ గర్వాన్ని బట్టి నేను చాటును ఏడుస్తాను. యెహోవా మంద చెరపట్టబడినందున నా నేత్రములు బహుగా ఒలపోవచ్చు, కన్నీరు విడిచిచూ ఉందును. రాజు తల్లి అయిన రాణిని తల్లి అయిన రాణిని చూచి రాజును తల్లి అయిన రాణిని చూచి ఇట్లనుము, మీ శిరోభూషణములను తల మీదనున్న మీ సుందర కిరీటములు పడిపోయెను, కృంగి కూర్చుండుడి. దక్షిణ దేశ పట్టణములు మూయబడి ఉన్నవి, వాటిని తెరవగలవాడు ఎవడనూ లేడు. యూదావారందరూ చెరపట్టబడిరి, ఏమీ లేకుండా సమస్తము కొనిపోబడెను. చెవి యొక్క వినండి, గర్వపడకండి అంటున్నాడు. దేవుణ్ణి కొనియాడండి, మారు మనసు పొందండి. ఆయన వారికి అవకాశాన్ని ఇస్తున్నాడు మారు మనసు పొందడం కోసం. పశ్చాత్తాపడమని చెబుతున్నాడు. కానీ వాళ్ళు వినకపోతే వారు తమకున్న అధికారాన్ని కోల్పోతారు. వారు వినకపోతే వారి దేశము మూయబడద్దే, నాశనం చేయబడద్దే, ఎవ్వరూ అక్కడ నివసింపనేరరు, అందరూ చెరపట్టబడతారు, ఏమీ లేకుండా సమస్తము కొనిపోబడుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఇరవై ఇరవై వచనం నుంచి ఇరవై ఏడు వచనం వరకు దేవుని శిక్షణలో ఇశ్రాయేలీలు, దేవుడు శిక్షించినటువంటి శిక్షా విధిలో ఇశ్రాయేలీలు ఉన్నారు. ఇరవై వచనం, కన్నులెత్తి ఉత్తరం నుండి వచ్చుచున్న వారిని చూడుడి, నీకియ్యబడిన మంద, నీ సౌందర్యమైన మంద ఎక్కడున్నది? నీవు నీకు స్నేహితులుగా చేసుకున్న వారిని ఆయన నీ మీద అధిపతులుగా నియమించినప్పుడు నువ్వేం చెప్తావు? ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నీకు పడద్దు కదా. అప్పుడు ఏంటి ఏంటి నాకెందుకు సంభవించని అని నీవు మనసులో అనుకుంటే, నీవు చేసిన విస్తార దోషాన్ని బట్టి నీ బట్ట చెంగులు తొలగిపోయాయి, నీ మడిమలు సిగ్గునొందుతాయి. కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకుంటాడా? మార్చుకోగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? మార్చుకోగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరు కూడా మేలు చేయ వల్లపడును. కాబట్టి అడవి గాలి అడవి గాలికి పొట్టు ఎగిరిపోయినట్టు నేను వారిని చెదరగొడతాను. నీవు అబద్ధాన్ని నమ్ముకుంటూ నన్ను మర్చిపోయావు కాబట్టి ఇది నీకు కలిగే శిక్ష.
నా చేత నీకు కొలవబడిన భాగమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీ అవమానమును కనబడినట్లు నేను నీ బట్టల చెంగులు నీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. నీ వ్యభిచారాన్ని, నీ సకిలింపును, నీ జార కార్యములను, నీ కామాతురతను నేను ఎరుగుదును. పొలంలోనున్న మెట్టల మీద నీ హేయక్రియలన్నీ నాకు కనబడతా ఉన్నాయి. యెరూషలేమా, నీకు శ్రమ, నిన్ను నీవు పవిత్రపరచుకొనలవు. వారిని వారు పవిత్రపరచుకొనలేరు. కాబట్టి దేవుని యొక్క శిక్షణలో వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళకి శిక్ష విధిస్తున్నాడు. స్నేహితుల్ని శత్రువులుగా మారుస్తున్నాడు. వాళ్ళ అవమానం పొందేటట్లు చేస్తున్నాడు. వాళ్ళలో మార్పు కలగకపోవడాన్ని చూసి ఆయన బాధపడుతున్నాడు. వాళ్ళలో మార్పు కలగాలని ప్రభు కోరుతున్నాడు. ఒకవేళ కలగకపోయినా కలగకపోతే కంపల్సరిగా వారిని శిక్షిస్తున్నాడు. కాబట్టి దేవుని మర్చిపోయి అబద్ధాన్ని నమ్ముకుంటూ వారి యొక్క వ్యభిచార క్రియలు, వారి సకిలింపు, వారి జార కార్యాలు, వారి కామాతురత, ఇవన్నీ నాకు తెలుసు అంటున్నాడు. ఇవన్నీ కూడా విగ్రహ సంబంధమైనటువంటి అపవిత్రత కలిగిన ఇశ్రాయేలుని సూచిస్తాం. కాబట్టి ఇస్రాయేలీలు, యెరూషలేము వాసులు దేవుని విడిచిపెట్టేసి విగ్రహారాధనలో మునిగిపోయారు. అందుకే దేవుని యొక్క శిక్ష శిక్ష ఉగ్రత వారి మీదకి వస్తుంది. అయినా శిక్షించినా కానీ వారికి మారు మనసు పొందే అవకాశాన్ని ఇస్తున్నాడు ఆయన. కానీ వాళ్ళు దాన్ని గుర్తించక, దాన్ని అంగీకరించక తమ జీవితాలను నష్టపరుచుకున్నారు. కాబట్టి ఆయన నిజమైన దేవుడండి. ఆయన తప్ప మనం ఇంకెవరిని పూజించకూడదు. ఆయన స్థానాన్ని వేరొకళ్ళకి మనం ఇవ్వకూడదు. ఆయన స్థానాన్ని దేనితోనూ మనం భర్తీ చేయకూడదు. ఇది మనం గ్రహించాల్సిన విషయం. ఇవండి ఈ అధ్యాయంలోని విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వెనుకడు ఆశీర్వదించును గాక. ఆమేన్.